హాయ్, హలో, ఎలా ఉన్నారు? I hope great. అవునండి, గ్రేట్గా ఉండాలి. ఈ పున్నం రోజులలో మనకి విపరీతమైన క్రయింగ్ ఎనర్జీ, విపరీతమైన హార్ట్ పుల్లింగ్ అనేది సర్వసాధారణంగా ఉంటుంది. వినడానికి చాలా వింతగా ఉన్నా చెప్పడానికి నేనేమాత్రం సంకోచించను. ఎందుకంటే నేను ఒక దీంట్లో చాలా చాలా నాజూకైన ప్లేస్లో ఉన్నాను. బలమైనది అంటే డిఎం, నాజూకైనదంటే డిఎఫ్. డిఎఫ్ అంటే పార్వతీదేవి. పార్వతీదేవి చాలా చాలా శివయ్యని గుర్తు చేసుకొని ఒక్కొక్క సెకండ్ ఆమె కన్నీరు మున్నీరుగా ప్రపంచాలు తడిచిపోయేంతగా ఏడుస్తుంటుంది. కాబట్టి మనము ఇప్పుడు అదే పొజిషన్లో ఉంటాం. ఓకే, ఇవాళ రీడింగ్ చేస్తాను. మీరు మీ మనసులో వ్యక్తిని తలుచుకోండి. తన పేరు 3 సార్లు తీసుకోండి. ఓకే, దీని గురించి చెప్తాను. Page of wands, page of wands అని వచ్చింది. మీరు మీ ప్లేస్ ఏంటో మీ డిఎంకి తెలిసిపోయింది. అంటే మీరు ఎంత ముఖ్యమో, మీరు ఎంత అవసరమో, మీరు లేకపోతే తన ఊపిరి కూడా ఆడటం లేదు అని చెప్పొచ్చు. అంటే మీరు ఎంత ఇన్నర్ వర్క్ చేసి ఎంత దూరంగా ఉంటే మీ పొజిషన్ అనేది అంత దగ్గరగా ఆయన దగ్గరికి అవుతుందని మీకు ఎన్నోసార్లు చెప్పాను. ఆయన మ్యాగ్నెట్ ఉంటాడు, ఆయన ఐరన్ ఉంటారు, మీరు మ్యాగ్నెట్ ఉంటారు. ఆయన ఎంత దూరంగా ఉన్నా మీ అనేది మీ ఆత్మ ఆయన దగ్గరికి వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. అది అనేది మనది ఏదైతే శక్తి ఉంటుందో, మన లోపల శక్తి అనేది అమ్మవారు ఉంటుందో, మనము మన సైడ్ రిఫ్లెక్ట్ చేసుకున్నప్పుడు మీ వ్యక్తి మీ కోసము తప్పించడం అనేది జరుగుతుంది. మీరు ఇలా అవ్వాలి, మీ పని మీరు చేసుకోవాలి, మీరు అనేది ఏంటి అనేది నిరూపించాలి. తనే లైఫ్ కాదు, తనతోనే లైఫ్ స్టార్ట్ అవ్వలేదు, తనే అంతం కాదు. ఈ ట్విన్ ఫ్లేమ్ జర్నీలో ఎవరైతే ఉంటారో, కొంతమంది కార్మిక బంధంలో ఉంటారు, కొంతమంది నిజమైన ట్విన్ ఫ్లేమ్స్ అంటే పూర్వజన్మ భార్యాభర్తలు అయి ఉంటారు. వాళ్ళు ఏదో రకంగా కలిసి ఉండలేక చనిపోయిన వాళ్ళకి ఈ శిక్ష అనేది ఈ జన్మలో ఏడేడు జన్మలు ఉంటాయి. 7 జన్మలు వాళ్ళు కలుస్తారు కానీ అని చెప్పలేను. ఎందుకంటే వాళ్ళు కలవకుండానే అంతమైపోతూ ఉంటారు. ఏదో ఒక జన్మలో కలిసినప్పుడు కళ్ళు కళ్ళు జస్ట్ చూసినప్పుడు అది ఈ బంధం అనేది మనకి మనుషులకి తెలియదు. ఆత్మ అనేది ఒకరిని ఒకరు గుర్తుపట్టేస్తుంది అనమాట. గుర్తుపట్టినప్పుడు మనకు తెలియకుండానే మనము వాళ్ళ కోసము క్రేవింగ్లో ఉంటాము. వాళ్ళ కోసము ఈ పున్నం రాత్రులలో, అమావాస్య రాత్రులలో మనము ఒక 1000 మందిలో ఉన్న ఒక సెలబ్రేషన్లో ఉన్న ఆ సెలబ్రేషన్లో మనమే ప్రత్యేకమై ఉన్న ఒంటరిగా ఫీల్ అవ్వడము చాలా చాలా కామన్. అందుకే నేనేమంటున్నానంటే మీ డిఎంకి మీరు ఇలా ఉండాలి అంటే మీరు ఇలా ఇన్నర్ వర్క్ చేయండి. మీ దగ్గరికి రావాలని చాలా ఇంటెన్స్తోనే ఉన్నారు. ఇక్కడ మీ దగ్గరికి రావాలని చాలా ఇంటెన్స్తోనే ఉన్నారు. ఇంతకుముందు మిమ్మల్ని ఇన్సల్ట్ చేసినవన్నీ గుర్తు చేసుకుంటున్నారు. ఇది మీదే, ఇది మీదే అనమాట. మీరు తన దగ్గరికి వెళ్ళినప్పుడు మిమ్మల్ని చిన్న చూపు చూసిర్రు, అనరాని మాటలు అన్నారు, అందరితోనూ కూడా మాటలు అనిపించారు. ఇప్పుడు మీ దగ్గర రావాలంటే <clears throat> మీరు ఏమనుకుంటారేమో కానీ సిగ్గుపడుతున్నాడు, సిగ్గుపడుతున్నారు. అంటే డిఎం అనేది ఆడవాళ్ళల్లో కానీ మగవాళ్ళల్లో కూడా ఉంటుంది కాబట్టి నేను జెండర్ తీసుకుంటలేను, డిఎం గురించి చెప్తున్నా. డిఎం డిఎఫ్ దగ్గరికి రావాలంటే ఆయన ఇప్పుడు మీకు చేసినవన్నీ ఆ ఓవర్ యాక్షన్లన్నీ గుర్తు చేసుకొని ఇప్పుడు ఎట్లా పోవాలి, ఏం మొహం పెట్టుకొని పోవాలి, పోతే నన్ను చెప్పు తీసుకొని తంతదా లేకపోతే నెత్తి మీద అగ్గేస్తుందా అనే భయంతోని సిగ్గుతోని చచ్చిపోతున్నాడు. ఓకేనా? ఇదిగోండి, మీరు చాలా మంచి ఇన్నర్ వర్క్ చేస్తున్నారు. ఎవరైతే ఇన్నర్ వర్క్ చేస్తున్నారో వాళ్ళకి హార్ట్లీ కంగ్రాచులేషన్స్. ఎందుకంటే మిమ్మల్ని మీరు తెలుసుకోవడం అనేది చాలా ముఖ్యం ఈ జర్నీలో. మీరు మీకని ఒక జాబ్ ఉంటుంది, ఒక హస్బెండ్ ఉంటారు, ఒక పిల్లలు ఉంటారు, మీ లైఫ్ ఉంటుంది. దాన్ని ఫస్ట్ మీరు చూసుకుంటున్నందుకు హార్ట్లీ కంగ్రాచులేషన్స్. అది డిఎఫ్ ఆడవాళ్ళల్లో ఉన్న మగవాళ్ళల్లో ఉన్న. ఎందుకంటే మీ డిఎం మీ దగ్గర రావడానికి పదే పదే సిగ్గుపడుతున్నాడు అనేది ఇదే కారణం అనమాట. చాలా కష్టపడుతున్నాడు మీ దగ్గర రావాలంటే, నిజంగా చెప్తున్నా, చాలా కష్టపడుతున్నాడు. రావాలని చాలా ఉంది. ఇది నాకు కూడా రిజిగ్నేట్ అవుతుంది. ఇది జనరల్ రీడింగ్ అబ్బా. మీరు నాకు అవుతుంది, నాది మకర రాశి, నాది మేషరాశి, నాది కన్యరాశి అనేది కాదు. మేషం, వృషభం, మిథునం, కర్కటం, సింహం, కన్యతుల, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం, ఇవన్నీ రాశులు ఉంటాయి. కాకపోతే ఇది జనరల్ రీడింగ్ కదా, మీ పర్సనల్ రీడింగ్ కాదు. పర్సనల్ రీడింగ్ అంటే మీ పేరుతో తీసుకుంటాను నేను. పేరుతో తీసుకొని డేట్ ఆఫ్ బర్త్ తీసుకొని టారోస్తో చూసి మీరు ఏ రాశిలో ఎట్లా సెట్ అవుతున్నారు, మీరు అసలు ఏంటిది అనేది సపరేట్ సపరేట్గా చేస్తాను. అంటే ఇప్పుడు డిఎం ఉంటే ఇప్పుడు మీరు జెంట్స్ చేయించుకుంటున్నారు, మీది ఫస్ట్ చూస్తా, తర్వాత తనది మీ గురించి ఎంత ఇంపార్టెన్స్ ఉందనేది చూస్తా, తర్వాత మీ ఇద్దరు కలిస్తే మీ లైఫ్ అనేది ఎట్లా సెట్ అవుతుంది అని అది చూస్తాను, దానికి కావాల్సిన ఇన్నర్ వర్క్ ఇస్తాను. ఇవన్నీ ఉంటాయి అన్నమాట. అది పేరు ఎవరికి వాళ్ళకి తీసుకుంటే ఇది జనరల్ది కాబట్టి దీంట్లో నాది కూడా ఉంది, దీంట్లో నాది కూడా ఉంది. అట్లా <clears throat> king of cups వచ్చింది. రావాలని ఇంటెన్స్తో చాలా ఉన్నాడు. 9 తెలుసు కదా డిఎం ఎప్పుడు ఇట్లనే ఉంటాడు. ఎస్, మీరు ఇన్నర్ వర్క్ చేస్తే దీవెన అనేది ఉంది మనకి. టెంపరెన్స్ గాడ్ ఒక్కడికి 1000 రెట్లుగా ఆశీర్వదించి కప్పు నిండా ప్రేమతో ఇస్తారు. కావాల్సింది ఏంటంటే డిఎఫ్ అంటే నేను కూడా వస్తాను అట్లా మీతో పాటు. డిఎఫ్ ఎవరు ఉన్నారు? జెంట్స్ బ్రదర్స్ మీరు కూడా ఉన్నారు. నా ఎవరైతే జెంట్స్ చూస్తున్నారో వాళ్ళందరూ డిఎఫ్స్ అసలు చెప్పాలంటే. నిజంగా నమ్మండి, నమ్మినా నమ్మకపోయినా ఇది 100% నిజం. ఎందుకంటే జెంట్స్ ఇది చూడడానికి ఇష్టపడరు, రైట్? ఈ ఫీలింగ్స్ ఉంటాయి కాబట్టి మీరు డిఎఫ్ అనమాట. ఒకరి గురించి ఇంత తపన ఎందుకు నాకు, అసలు ఏంది తల బద్దలు కొట్టుకున్నా తన గురించి నేను మర్చిపోలేకపోతున్నా, ఇది ఏమి రోగం వచ్చింది నాకు అని అనుకుంటుంటారు కదా. ఇది అదే అనమాట పూర్వజన్మ బంధం. దీన్ని ఇన్నర్ వర్క్తోని మనం క్లియర్ చేయాలి. భగవంతుడికి మన తపస్సుతోని మెప్పించుకొని మన మనిషిని మన దగ్గర రప్పించుకోవాలి. ఇలాంటి దానికి నాలాంటి వాళ్ళని భగవంతుడు మీ ముందు పడేస్తాడు. పోయి చెప్పుపో వాళ్ళకి, నువ్వు కూడా ఉన్నావు కదా దీంట్లో, పోయి పని అయిపోనాడు అనేసి నన్ను మీ దగ్గర పడేస్తాడు అనమాట నాలాంటి వాళ్ళు. అందరూ టారోస్ రీడింగ్, చాలామంది నేను టారోస్ రీడింగ్ చూస్తూ ఉన్నాను. థర్డ్ పార్టీ అంటారు, ప్రేమించిన వాళ్ళు అంటారు, భార్య భర్తల మధ్య ఏదో అంటారు. I don't know all those things, but this is very different. ఇది పూర్వజన్మ బంధం, ట్విన్ ఫ్లేమ్స్ అనేది సపరేట్. ఇది ఈ కాన్సెప్టే సపరేటు, ఈ కాన్సెప్టే సపరేట్. దీన్ని ఎవరైనా నాకు చెప్పగలిగితే కనుక నేను నిజంగా చెప్తున్నా వాళ్ళకి పాదాభివందనాలు, హ్యాట్స్ ఆఫ్.
ఇది ఉన్న దీంట్లో లోపల ఉన్న వాళ్ళకే తెలుస్తుంది తప్ప బయట ఉండి చూసి చెప్పే వాళ్ళకి మాత్రం ఏమాత్రం తెలియదు. మీరు అన్ని టారోస్ రీడింగ్లు ఓ పొద్దుంతా చూసి మీ తల బద్దలు కొట్టుకోకండి. దయచేసి మీకు ఇష్టమైన భగవంతుడికి ఆ టైంలో ధ్యానం చేసి దగ్గర అవ్వండి. నేను చెప్పేది ఇదే. ఇప్పుడు ఈ జనరల్ రీడింగ్కి అయితే మీరేం నాకు పైసలు ఇస్తలేరు కదా, మీరు బాగుండాలని అయితే చెప్తున్నా నేను. అలాగా మీరు బాధపడకండి. చెప్పేది అర్థం చేసుకొని ఈ జర్నీ అనేది అర్థం చేసుకున్నారంటే మీ బ్రతుకు బంగారం అయిపోతుంది. లేకపోతే నరకం కంటే ఘోరం ఉంటుంది. ఇటు సావలేము, బతకలేము, ఏం చేస్తున్నామో మనకే తెలియదు. ఎవరితో చెప్పుకోలేము, ఎవరితోనైనా చెప్పుకుంటే పిచ్చోళ్ళని అంటారేమో అని భయపడి చచ్చిపోతాం. నిజంగా మీరు నమ్మినా నమ్మకపోయినా నేను కూడా మీ లూప్లో ఉన్న దాన్నే కాబట్టి చెప్తున్నా. దయచేసి brothers and sisters, please do inner work, save yourself. ఓం నమః శివాయ.